శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిజంగానే బ్రహ్మోత్సవ సమయంలో సౌరమాన ప్రకారంగా కన్యామాసంలో మనకు తిరుమలలో చాలా వైభవంగా బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారికి మూల విరాట్టు దగ్గర ఒక నిమిషం, కొంతమందికి అయితే కొన్ని క్షణాలు అంటే మాత్రమే అవకాశం ఉంటుంది నిలబడడానికి. కానీ మలయప్ప స్వామి వారు అలా తిరుమాడ వీధుల్లో ఆ అందరికీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద దర్శనమిస్తూ ఉంటారు. అలా పదహారు వాహన సేవలు, ఆ వాహన సేవల గురించి చెప్పేటువంటి భాగ్యము, తెలుసుకునే భాగ్యము, అలా ప్రత్యక్షంగా పరోక్షంగా పరోక్షంగా చెప్పేటువంటి భాగ్యం కలిగింది. ఆ ప్రసాదమే మా కూకట్పల్లిలో ఉంటారు వారు. వైఖానస ఆగమ ప్రకారంగా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో చాలా వే వేదమూర్తులు వారు రంగనాథ్ అన్నగారు ఈరోజు బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తిరుమల నుండి ఆ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఇక్కడికి రామభద్ర క్షేత్రానికి ప్రత్యేకంగా వస్త్రాలు, తర్వాత స్వామివారి యొక్క శేష ప్రసాదము, ఈ లడ్డు, తర్వాత ఈ వడ ప్రసాదాన్ని పంపించారు. ఈ ప్రసాదాన్ని కూడా మేము ఎప్పుడు కూడా మేము తిరుమల తిరుపతి వేదాంతవర్ధిని సంస్కృత కళాశాలలో అధ్యయనం చేశాము. ఎప్పుడు తిరుమల ప్రసాదం వస్తే ఒక నలుగురికి పంచడం అలవాటు. అలా పూర్వం కూడా ఒకటే లడ్డు ఉంటుండే, దాన్ని అటుకులలో తర్వాత అటుకులు మిగతా అన్నీ కూడా కొన్ని ద్రవ్యాలు కలుపుకొని అందరికీ ఊరంతా కూడా పంచేవారు వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసి. అలాంటి సంప్రదాయం రావాలని కోరుకుంటున్నాం. మేము కూడా వెంకటేశ్వర స్వామి వారిని స్మరిస్తూ ఈ తిరుపతి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో విజయదశమి రోజు రామభద్ర క్షేత్రానికి విచ్చేసేటువంటి భక్తులకి, అదే విధానంగా అందరికీ కూడా ఇది అమృతం. ఎందుకంటే ప్రసాదం అంటేనే అమృతమస్తు అమృతోపస్తరణమసి అని అంటూ ఉంటాము. ఆ వెంకటేశ్వర స్వామి వారిని నిజంగానే కలియుగంలో ఒక్కొక్కరికి కులదేవత, ఇష్టదేవత ఎవరైనా ఉండొచ్చు. జీవితంలో తెలుగు వారికనే కాదు, భారతదేశంలో ఉండేటువంటి వారందరికీ కూడా ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారైనా కూడా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలి. అలాంటి భాగ్యము ఆ స్వామి అనుగ్రహంతోనే మాకు పునర్దర్శనం కలగాలని అనేక సార్లు వెళ్ళడం జరిగింది. అయినా కూడా ఆయన సేవలలో అనేక సేవలలో పాల్గొనేటువంటి భాగ్యం కలగాలని, ఆ స్వామివారి గురించి చెప్పేటువంటి నామం చెప్పేటువంటి భాగ్యం కలగాలని, ఆ స్వామివారి విశిష్టతను చెప్పేటువంటి భాగ్యం కలగాలని మేము కూడా స్మరిస్తూ అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం నిజంగానే చాలా అమృతంగా ఉన్నది ఈ ప్రసాదం మాత్రము. రామభద్ర క్షేత్రానికి విచ్చేసేటువంటి భక్తులకు విజయదశమి రోజు ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.